నమస్తే అండి. ఈరోజు మనం పొందే అవమానాల గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. మనం ఎవరి చేతనైనా అవమానించబడినప్పుడు సహజంగా మనకి ఇమీడియట్‌గా ఏమనిపిస్తుందంటే, కొంతమంది అక్కడే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కొంతమంది మానసికంగా లోపల కుమిలిపోతూ ఉంటారు. కొంతమంది యాక్చువల్‌గా ఆత్మహత్యలు వరకు కూడా పోయేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళ మధ్య ఎవరినైనా ఒక మగ అతన్ని అవమానించామనుకోండి, అది తట్టుకునేంత శక్తి ఉండదు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారంటే దానికి ప్రతీకారం కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ మనకి చాలా వినాశనాన్ని తెచ్చిపెడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవతల వాళ్ళకి వాళ్ళు ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి ఒక అభద్రతా భావం అనేది, వాళ్ళలో ఉన్న ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది, అవతల వారిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని కావచ్చు, లేకపోతే వాళ్ళ మంచితనాన్ని కావచ్చు, లేకపోతే వాళ్ళలో ఉన్న కొన్ని టాలెంట్స్ కావచ్చు, ఒప్పుకునే అంతటి మంచితనం వీళ్ళలో ఉండదు. వాళ్ళని ఏదో విధంగా అవమానించినప్పుడు వీళ్ళకి ఒక విధమైనటువంటి సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. కానీ వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళ ఈగో సాటిస్ఫై అయిపోతుంది, బాగానే ఉంది. బట్ అవతల వాళ్ళు ఎంత బాధపడతారనేది ఆలోచిస్తే అసలు ఇటువైపు వాళ్ళు ఎప్పుడు కూడా ఆ విధమైన ప్రయత్నానికి పూనుకోరు. ఇప్పుడు మనకి సమాజంలో జరుగుతున్నటువంటి చాలా గొడవలు కావచ్చు, అదే విధమైనటువంటి హత్యలు కావచ్చు, వీటన్నిటి కూడా కారణాలు ఏంటంటే ఆ మనిషి ఏదో ఒక అవమానాన్ని అవతల వాడి నుంచి పొందినప్పుడు వాడి మీద ఒక విధమైన ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసేసి, అదే చెప్తున్నాను కదా, వాడు స్ట్రైట్గా దాడి చేసేవాడు దాడి చేస్తాడు. కొంతమంది ఇంటర్నల్గా ఏంటంటే ఆ బాధని పెయిన్ అంతా కూడా తనలోనే పెంచుకొని తన మీద తను దాడి చేసుకుంటూ ఉంటాడు. ఇది మరీ ప్రమాదం అండి. వాళ్ళలో ఎంత కూలిపోతూ ఉంటారో, తనలో తను బాధపడిపోతూ తట్టుకోలేక వీళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంకా ఇంకొక రకం ఏం చేస్తారంటే వాళ్ళు ఏమాత్రం కూడా జరిగిన అవమానాన్ని అది జీర్ణించుకోలేక ఎప్పుడు ప్రతీకారం తీర్చుకుందామా, ఎప్పుడు దెబ్బకు దెబ్బ తీద్దామని చెప్పేసేసి అదే ఆలోచనతోటి వాళ్ళు రగిలిపోతూ ఉంటారు. సరే, వీటి వల్ల ఇప్పుడు మనం సంఘజీవులం కదా, మనం సమాజంలో మనం కూడా ఒక భాగం ఉంది. కొన్ని మనకేంటంటే ఇప్పుడు సమాజపు కట్టుబాట్లకి మనం కొంచెం లొంగి ఉండవలసిన అవసరం ఉంది. అలా అని చెప్పేసేసి సమాజానికి మనం ఆ విలువల్ని మనం పాటించాలి. కానీ సమాజం కోసమే మనం ప్రతిదీ సర్దుకుపోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. కాకపోతే ఏం చేయాలి, మనం రియాక్షన్ తీసుకోవాలా, లేకపోతే ఇంకేదన్నా చేయాలా, వెంజియన్స్ ఇదా? అది కాదండి. ఇప్పుడు కూడా మనం కొంచెం ఇప్పుడు మనలో అవతల వాడు మనల్ని పట్టించుకుంటున్నాడు అంటే మనం వాళ్ళకంటే కాస్త పైమెట్టుగానే ఉన్నామని చెప్పేసి అందులోనే అర్థమైపోతూ ఉంది. అంటే ఇప్పుడు మనల్ని మన యొక్క ఉన్నతిని భరించలేక వాళ్ళు అవతల వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఒక చిరునవ్వును వదిలేయలేకపోతున్నాం మనం?
ఇప్పుడు అతను అంతేలే ఓర్వలేక మన మీద ఏదో అంటున్నాడని చెప్పేసేసి ఒక్క క్షణం మనం ఆలోచిస్తే ఒక చిరునవ్వుతోటి, లేదా ఇంకొకటి ఉందండి ఇక్కడ, వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఒక విధమైనటువంటి దాన్ని హ్యూమర్ని మనం అందులో కానీ కలిపినట్లయితే, ఇది ఇప్పుడు ఏదన్నా మనం వేరే వేరే విషయంతో మనం వాళ్ళని బురిడి కొట్టించినట్లయితే వాళ్ళు అబ్బో ఎక్కడో నేను అన్నదానికి అతను అర్థం చేసుకున్నాడు, నాకే మళ్ళీ తిప్పి కొట్టాడు కదా అని చెప్పేసేసి ఇతను సిగ్గుపడే అవకాశం ఉంటుంది. ఇది అన్నిటికంటే కూడా చాలా మెరుగైనటువంటి సమాధానం అండి. ఎందుకంటే ఇప్పుడు మనం గొడవ గొడవ పెట్టుకుని గొడవలతోటి ఈ జీవితాన్ని మనం అలకల్లోలం చేసుకోవడం కరెక్ట్ కాదు. అదేవిధంగా వాళ్ళ మీద ఏదో ప్రతీకారం, అతనేదో మన మీద దాడి చేశాడని చెప్పేసి మనం మళ్ళీ వెళ్ళిపోయి దాడి చేసేసి ఏ ఏ జైలు పాలు కావడం అనేది అది అసలు, ఎందుకంటే ఆధారపడి కుటుంబాలు ఉంటాయి, పిల్లలు వీళ్ళందరూ కూడా ఏంటంటే దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి కాకుండా ఒకటి ఏం పోతుందండి కాస్త అన్నప్పుడు మనం నిజమే కదా, నన్ను అవతల వాళ్ళు ఈర్ష్యపడే విధంగా నేను ఉన్నాను కదా అని చెప్పేసి, అయినా కూడా ఇప్పుడు అవతల వాళ్ళు అన్నప్పుడు బాధ కలుగుతూ ఉంది, కాస్త దానికి సరదాగా జోడించేసేసి అతను మాట్లాడే అవకాశం లేకుండా మనం ఎప్పుడైతే మనం సమాధానం చెప్తామో అసలు రెండోసారి మనకి వాళ్ళు మన నాన్న అమ్మో అయ్య బాబోయ్ ఈయన అనేది నేనేదో డైరెక్ట్గా అన్నాను కానీ నన్ను ఇండైరెక్ట్గా అన్నాడని చెప్పేసి మళ్ళీ రెండోసారి మన జోలికి కూడా రారు. నేనైతే ఇదే ఫార్ములా ఉపయోగిస్తానండి. ఎందుకంటే చాలామంది మాకు స్కూల్లో వస్తూ ఉంటారు, పేరెంట్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఏదో వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంటుంటారండి ఒక్కొక్కసారి. ఆ ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు నేనైతే అర్థం చేసుకుంటాను. పేరెంట్స్ చూడగానే ఈయనేదో మనని అంటుంటాడు, నేను వాళ్ళు నవ్వించే మరి పంపించేస్తానండి. ఆ నవ్వించి వెళ్ళేటప్పుడు నాకు సారీ చెప్పి వెళ్ళిపోతుంటారు. ఇది నాకు 30 ఏళ్ళుగా అలవాటైనటువంటి ఒక చర్య ఇది. ఎప్పుడు కూడా నేను ఎవరితో గొడవ పడను. నేను ఒక్కోసారి అవతల వాళ్ళు నొప్పించే విధంగా అన్నా కూడా నేను దాన్ని నేను కూర్చోబెట్టేసేసి నేను మళ్ళీ వాళ్ళతోనే నేను సారీ చెప్పించుకునే విధంగా నేను ఎప్పుడు కూడా నేను అదే ప్రయత్నిస్తాను. అందరూ ఇదే ఫార్ములాను ఉపయోగించినట్లయితే అసలు ఎప్పుడు కూడా గొడవలు అనేది మనకు ఉండవు. అదేవిధంగా మనం మానసికంగా ఎప్పుడు కూడా కుంగిపోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇది సమాజంలోనే కాదండి, ఇంట్లో కూడా జరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా ఎప్పుడు కొంతమంది భర్తలు ఏం చేస్తుంటారంటే మనం ఏదో విధంగా మనం అది రాదు నీకు, ఇది రాదు ఏదో ఒకటి అంటూ ఉంటూ ఉంటారు. వీడి భార్య చక్కగా తిప్పికొట్టవచ్చు, మళ్ళీ ఆవిడ జోక్గానే తిప్పికొట్టేసింది అనుకోండి, అయ్య బాబోయ్ నువ్వు తక్కువ దాన్ని కాదులే అని చెప్పేసి ఇద్దరు నవ్వుకునే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా ఇంకా ఇంట్లో ఎప్పుడు చూడండి అత్త కోడళ్ళు ఉంటారనుకోండి, లేదా మా అల్లుడు మా మామగారు వీళ్ళందరూ ఉంటారనుకోండి, వీళ్ళ దగ్గర కూడా ఎప్పుడు కూడా ఏంటంటే ఒక ఘర్షణ వాతావరణం అనేది ఎప్పుడు లేకుండా మనం చూసుకున్నట్లయితే ఎప్పటికీ కూడా ఆ సత్సంబంధాలు అదే విధంగా ఉంటాయి. ఇప్పుడు అనేవాళ్ళు ఎప్పటికైనా అంటున్నా కానీ తర్వాత తర్వాత వాళ్ళకే అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నేను ఎక్కడో పొరపాటుగా అన్నా కూడా పాపం అవతల వాళ్ళు చాలా ఓర్పుతో ఉంటున్నారు కదా, మనం ఎందుకు అనాలి అని చెప్పేసి వీళ్ళలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఇళ్లలో మార్పు వచ్చినప్పుడు ఆ మమతల ఓటు అనేది ఖచ్చితంగా జాలువారుతూ ఉంది. కాబట్టి మనం మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలంటే ఈ అందరితో కూడా ఒక మంచి సంబంధాలని మనం పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరికీ నమస్కారం.